అందరికీ నమస్కారం. బరువు తగ్గాలనుకునే వాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళ కోసం హెల్తీగా రకరకాల రెసిపీస్ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నా అంత టైం లేని వాళ్ళ కోసం ఇన్స్టెంట్గా హెల్తీగా చేసుకోగలిగే ఈ రెసిపీస్లో మొదటిగా కీన్వా కిచిడీ చేయడం కోసం కుక్కర్లో ఒక స్పూను నెయ్యి వేసుకొని ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేసిన ముక్కలు, క్యారెట్ని సన్నగా కట్ చేసిన ముక్కలు, కొన్ని బంగాళదుంప ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కలుపుతూ వేయించాలి. రెండు నిమిషాల పాటు వీటిని వేయించిన తర్వాత కొన్ని క్యాప్సికం ముక్కలు, ఒక టమాటాని కట్ చేసిన ముక్కలు వేసి వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించాలి. ఇవి మరీ మెత్తగా అయ్యే వరకు కాకుండా కొంచెం పచ్చిదనం పోయేలా వేయిస్తే సరిపోతుంది. ఇప్పుడు షుగర్ కంట్రోల్ అవ్వడానికి, ఎక్కువ ప్రోటీన్ ఉండి రక్తం బాగా పట్టడానికి, అలాగే ఎక్కువ ఫైబర్ ఉండి మలబద్ధకం పోగొట్టడానికి ఎంతో బాగా పనిచేసే కీన్వా రైస్తో తయారైన రాగాల ఫుడ్స్ వారి కీన్వా కిచిడీ మిక్స్ని ఒక కప్పు తీసుకొని ఇందులో వేసుకోవాలి. ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ కీన్వా కిచిడీ మిక్స్ కావాల్సిన వాళ్ళు ఇక్కడ స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక కప్పు కీన్వా కిచిడీ మిక్స్ని ఇందులో వేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు వేయించి ఇది ఉడకడం కోసం రెండున్నర కప్పుల వేడివేడి నీళ్లు పోసుకోవాలి. ఈ ప్యాకెట్ మీద ఒక కప్పుకి మూడు కప్పుల నీళ్ళని రాస్తారు, కానీ మా ఇంట్లో పొడి పొడిగా ఉంటే ఇష్టపడతారు కాబట్టి రెగ్యులర్గా నేను రెండున్నర కప్పుల నీళ్లే వేస్తుంటాను. ఈ మిక్స్లో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, కానీ మనకి కొంచెం తక్కువ అనిపిస్తే వేసుకోవచ్చు. ఈ కిచిడీ మిక్స్లో అన్ని రకాల మసాలా దినుసులు ముందుగానే మిక్స్ అయి ఉంటాయి కాబట్టి మనం ఎలాంటి తాలింపు గింజలు కానీ కారం లాంటివి కానీ వేయాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయిన తర్వాత చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుని ఒకసారి ఇలా అంతా బాగా కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇందులో అన్ని రకాల స్పైసెస్ ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా ఎలాంటి చట్నీ అవసరం లేకుండా సింపుల్గా రైతాతో లేదా ఉల్లిపాయ ముక్కలతో సర్వ్ చేసుకుంటే చాలా చాలా బాగుంటుంది. ఇందులో మనం చాలా రకాల కూరగాయ ముక్కలు వేసాం, కానీ అసలు ఇవేమీ అవసరం లేకుండా ప్లెయిన్గా కూడా చేసుకోవచ్చు. హెల్తీగా రకరకాల బ్రేక్ఫాస్ట్లు చేసుకోవడానికి టైం లేని వాళ్ళకి ఎంతో బాగా ఉపయోగపడే ఈ వీడియో మీకు కూడా నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. తర్వాత షుగర్ కంట్రోల్లో ఉండడానికి, బరువు తగ్గాలనుకునే వాళ్ళకి ఎంతో బాగా పనిచేసే మిల్లెట్స్తో మిల్లెట్స్ నానబెట్టుకుని రుబ్బే అంత టైం లేని వాళ్ళకి ఎంతో బాగా యూస్ అయ్యే ఈ ఇన్స్టెంట్ దోశ కోసం ఇక్కడ నేను పప్పును నానబెట్టడం, రుబ్బడం లాంటి పనులేమీ చేయకుండా ఈ దోశని నిమిషాల్లో ప్రిపేర్ చేశాను. దీనికోసం మూడు రకాల మిల్లెట్స్తో చేసిన రాగాల ఫుడ్స్ వారి ఇన్స్టెంట్ మిల్లెట్స్ దోశ మిక్స్ని యూజ్ చేశాను. క్రిస్పీగా ఎంతో రుచిగా ఉండే ఈ హెల్దీ బ్రేక్ఫాస్ట్ మిక్స్ని మీరు కూడా ట్రై చేయండి. మిక్సింగ్ బౌల్లో ఒక కప్పు మిల్లెట్స్తో తయారు చేసిన దోశ మిక్స్ వేసుకొని ఒక కప్పు నీళ్లను తీసుకొని ఫస్ట్ కొద్దిగా నీళ్లు పోసి ఉండలు లేకుండా విస్క్తో బాగా కలిపి తర్వాత కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ దోశ బ్యాటర్లా మిక్స్ చేసుకోవాలి.
ఇది కలపడానికి నాకు ఒక కప్పు పిండికి ఒక కప్పు నీళ్లు పట్టాయి. ఇది ఇలా చక్కగా కలిపి మూత పెట్టి ఐదు నిమిషాల పాటు పిండిని నాననివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చక్కగా నానిన ఈ పిండిని మరోసారి బాగా కలిపి రెడీ చేసుకోవాలి. పిండి చిక్కగా అనిపిస్తే ఒకటి రెండు స్పూన్ల నీళ్లు వేసి కలుపుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ మీద దోశ పెనం పెట్టి పెనం వేడెక్కిన తర్వాత నీళ్లు చల్లి ఒకసారి తుడిచి పెనం కొంచెం వేడి తగ్గిన తర్వాత ఒక చుక్క నూనె వేసి బట్టతో ఓసారి గ్రీజ్ చేసి ఒక గరిటె దోశపిండి వేసి ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ దోశపిండి స్పెషాలిటీ ఏంటంటే పెనం వేడిగా ఉన్నా కానీ గరిటెకి అంటుకోకుండా పెనం మీద ఈజీగా చక్కగా స్ప్రెడ్ అయిపోతుంది. ఇప్పుడు ఒకటి రెండు స్పూన్ల వరకు నూనె వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి దోశ కాలిన తర్వాత వేడివేడిగా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. తర్వాత మిల్లెట్ కిచిడీ చేయడం కోసం ఇక్కడ నేను రాగాల ఫుడ్స్ మిల్లెట్ కిచిడీ మిక్స్ని తీసుకుంటున్నాను. ఇందులో మనం ఎలాంటి తాలింపు దినుసులు కానీ మసాలాలు కానీ ఉప్పు కారాలు ఏమీ వేయాల్సిన అవసరం లేదు. ఇది ఒక గిన్నెతో కొలిచి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని రెండు స్పూన్ల నూనె కాగిన తర్వాత ఒక ఉల్లిపాయ ముక్కలు, బీన్స్ ముక్కలు, కొంచెం పెద్ద సైజులో కట్ చేసిన క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసి అర నిమిషం పాటు వేయించాలి. తర్వాత ఇందులో కొలిచి పెట్టుకున్న కిచిడీ మిక్స్ని వేసి దీన్ని ఈ కూరగాయ ముక్కలతో పాటు నూనెలో ఒక నిమిషం పాటు వేయించాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఒక గిన్నె కిచిడీ మిక్స్ కోసం నాలుగు గిన్నెలు నీళ్లు కొలిచి వేసుకోవాలి. అయితే చన్నీళ్లు కాకుండా నీళ్లను మరగనిచ్చి వేడి నీళ్లను ఇందులో పోసుకోవాలి. ఇలా వేడి నీళ్లు పోసుకుంటే వేయించినవన్నీ చల్లగా అయిపోకుండా మిల్లెట్స్ కూడా చక్కగా ఉడుకుతాయి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలిపి ఉప్పు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే బీపీ ఉన్నవాళ్ళు, ఉప్పు తక్కువ తినేవాళ్ల కోసం వీటిలో ఉప్పు కాస్త తక్కువే ఉంటుంది. మీ రుచికి తగ్గట్టు ఉప్పు అడ్జస్ట్ చేసుకుని కుక్కర్కి విజిల్ పెట్టి మంట లో ఫ్లేమ్లో ఉంచి మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడకనివ్వాలి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పూర్తిగా పోనిచ్చి మూత తీసి కొన్ని బఠానీలు, కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపి వేడివేడిగా సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ నేను ఆల్రెడీ ఉడికించిన ఫ్రోజన్ బఠానీలు వాడుతున్నాను కాబట్టి చివర్లో వేశాను. పచ్చి బఠానీలు వేసేలా ఉంటే కూరగాయలతో పాటు వేసుకోవాలి. ఈ హెల్దీ అండ్ టేస్టీ కిచిడీని లంచ్గానే కాకుండా బ్రేక్ఫాస్ట్, డిన్నర్లా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇన్స్టెంట్ ఓట్స్ రవ్వ దోశ కోసం రాగాల ఫుడ్స్ వారి ఇన్స్టెంట్ ఓట్స్ రవ్వ దోశ మిక్స్ ఒక కప్పు తీసుకుని బౌల్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు నీళ్లు పోసి ఉండలు లేకుండా విస్క్తో బాగా మిక్స్ చేసుకోవాలి. మనకి కావలసినంత పిండి తీసుకున్న తర్వాత మిగిలిన పిండిని ఏ డబ్బాలో వేసే అవసరం లేకుండా ప్యాకెట్కి జిప్లాక్ సిస్టమ్ ఉంటుంది కాబట్టి అందులోనే స్టోర్ చేసుకోవచ్చు. పిండి ఇలా కలుపుకున్న తర్వాత అస్సలు నానబెట్టే అవసరం లేకుండా వెంటనే దోశలు వేసుకోవడమే. పెనం బాగా కాగిన తర్వాత నీళ్లు చల్లి ఉల్లిపాయతో తుడిచి దోశ వేసి ఇష్టమైతే కొన్ని ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా నూనె వేసి మంట మీడియం ఫ్లేమ్లో ఉంచి కాలనివ్వాలి. దోశ ఇంకా క్రిస్పీగా కావాలంటే దోశ పిండిలో మరికొన్ని నీళ్లు వేసి కలుపుకోవచ్చు. చక్కగా వేగిన ఈ దోశల్ని వేడివేడిగా నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవడమే. హెల్తీగా తినాలనుకున్నా ఇలా ఎక్కువ రకాలు చేసుకోలేని టైం లేని వాళ్ళ కోసం ఎంతో బాగా యూస్ అయ్యే ఈ రెసిపీస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.